ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ కడప జిల్లా కమిటీ దేశంలో జరిగినటువంటి పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికల ఫలితాలపైన ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ ప్రెస్ మీట్లో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ నేను అలాగే జిల్లా కార్యదర్శి ఒక సభ్యులు మనోహర్ రామోహర్ కు జిల్లా కమిషన్ సభ్యులు శ్రీనివాసు అన్వేషణ పాల్గొంటా ఉన్నారు ఈరోజు ఎన్నికల ఫలితాలు చూస్తే దేశంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం యొక్క ఏకచక్రాధిపత్యానికి ప్రజలు తిరస్కరించినారనేటువంటిది ఈ ఫలితాలు వెల్లడిస్తా ఉన్నాయి రెండోది అయోధ్య అడ్డుకెట్టుకొని దేశమంతా నాలుగు వందల ఎంపీషిట్లు సాధించాలనుకున్న మోడీకి అయోధ్య అందర్భాగమైనటువంటి ఫైజాబాద్ ఎంపీ బీజేపీ ఓడిపోయింది అలాగే నరేంద్ర మోడీ బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాలుగు లక్షల కోట్ల మెజార్టీతో వారణాసితో గెలిస్తే ఇప్పుడు లక్ష మెజార్టీకి తగ్గిపోయింది ఈ ప్రజల యొక్క నాడి చూస్తే బీజేపీని తిరస్కరిస్తున్నారు బీజేపీని ఓడిస్తున్నారు అనేటువంటిది కేటలమవుతా అలాగే ఈ రోజు దేశంలో ప్రజలు గెలుస్తున్నారు మోడీ భావోద్వేగ రాజకీయాలు ఓడిస్తున్నారని చెప్పి తెలియంగానే నరేంద్ర మోడీ బీజేపీ అనుకూల ట్రోనీ క్యాపిటలిస్ట్ కార్పొరేట్ కంపెనీలు సుమారు పదమూడు లక్షల కోట్ల రూపాయల పైచీరుకు మధ్యతరగతి ప్రజల షేర్ల మార్కెట్కు బాగా తగ్గించారు నష్టపరిచారు దీనిపైన పార్లమెంటరీ జాయింట్ యాక్షన్ కమిటీ విచారణ జరిపి ఆ కంపెనీల యొక్క గుర్తింపు రద్దు చేయాలా వారి ఆస్తులు స్వాధీనం చేసుకోవాలా నష్టమైనటువంటి మద్దతుల ప్రజానికానికి నష్టం పూర్తిగా ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది అలాగే నరేంద్ర మోడీ ఈ పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికల్లో విపక్షాలను విచ్ఛిన్నం చేయడానికి అంచెయడానికి సిబిఐను ఈడీ ఉపయోగించింది ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత విపక్షాల ముఖ్యమంత్రుల ఇద్దరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఎంపీ సభ్యత్వాన్ని రద్దు చేసింది అయినప్పటికీ కూడా బీజేపీకి సానుకూలమైన ఫలితాలు రాలేదు రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు ఎంపీ సీట్లుంటే ఇప్పుడు రెండు వందల నలభైకి తగ్గింది అరవై మూడు సిటింగ్ సీట్లు బీజేపీ కోల్పోవడం జరిగింది ఇది బీజేపీ పతనానికి నిదర్శనం అనేటువంటిది సిపిఎం పార్టీ చెప్పదలుచుకుంది అలాగే ఈరోజు ఉత్తరప్రదేశ్లో అలాగే హర్యానాలో అలాగే తమిళనాడులో రాజస్థాన్లో బీజేపీకి తీవ్రమైన తగిలింది అక్కడ ప్రజలు బీజేపీని తిరస్కరించారు కాబట్టి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా తను తెలిసి దేశంలో ఉన్నటువంటి జాతి సంపద గ్యాసు పెట్రోల్ డీజిల్ సహా అన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నది ఆపాలా అలాగే ఎల్ఐసి అట్లాగే రైల్వే రోడ్లు విమానాశ్రయాలు ఓడరేవులు ప్రైవేటీకరణ ఆపాలా లేకపోతే భవిష్యత్తులో బీజేపీ కోరుకొని దెబ్బ తినాల్సి ఉంటుంది ప్రజలు బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ హెచ్చరిస్తూ ఉంది అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల తీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి అహంభావానికి అట్లాగే ఆయన కక్ష సాధనకు ధోరణికి ఈరోజు ఆయన ప్రతిపక్షంలో కూడా లేకుండా చేసినటువంటిది ప్రజా తీర్పు మనకు కనపడతా ఉంది చంద్రబాబు నాయుడు బీజేపీ జనసేన కూటమి అత్యధిక మెజారిటీ సాధించింది ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు అమలు చేయకపోతే అట్లాగే కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం తెలుగుదేశం మీద ఆధారపడి ఉంది కాబట్టి రాష్ట్రానికి ప్రత్యేక హోదా పోలవరము రైల్వే జోన్సు అట్లాగే నలభై రెండు కేంద్ర ప్రభుత్వ సంస్థల నిర్మాణం ఇవన్నీ కూడా తీసుకురాకపోతే ఇప్పుడు వైసీపీ పట్టినకైతే భవిష్యత్తులో టీడీపీ కూడా పడుతుందని చెప్పి కూడా మేము హెచ్చరించుకున్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ భవిష్యత్ ఐదు సంవత్సరాలు ఢిల్లీలో పార్లమెంట్లో కానీ రాష్ట్రంలో అసెంబ్లీలో ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజా ప్రజల్లో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు తీసుకొచ్చి ప్రజలు చైతన్యం చేసి ప్రతిఘటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం